ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిదా నమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండి నాలుగు ఐదు రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి గ్రహాలను అనుసరించి ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేశారు. వారి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మా కార్యక్రమం చూడాలంటే యూట్యూబ్లో పుల్లెల సత్యనారాయణ అని టైప్ చేయండి, మా ఛానల్ ఓపెన్ అవుతుంది, దాంట్లో మీరు చూడొచ్చు. మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా లాభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత, వార ప్రారంభం కార్యజయం, ఆర్థిక లాభాలు. వారం మధ్యలో కూడా ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకూలత లభిస్తుంది. వారాంతం అకాల భోజనము, శ్రమ, పనుల్లో ఆలస్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అది దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పని. అది భూమి కానీ, గృహం కానీ, వివాహ సంబంధమైన వ్యవహారాలు కానీ, ఈ ఈ విధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారం మాత్రం లాభించే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెప్పు పొందుతారు, చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలు కానీ ముఖ్యులు కానీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరంగా, ఆర్థిక పరంగా కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. మరి విద్యార్థులకైతే విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో ముందుకు పెడతారు. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక, అలాగే చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా అన్ని రంగాల వారికి ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, IT రంగం వారికి, షేర్స్ వారికి కూడా అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వారికి అయితే సామాన్యంగా ఉంది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే అదృష్ట సంఖ్యలు నాలుగు, తొమ్మిది. ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ రంగులు మంచివి. మరి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించడం, తద్వారా మంచి ఫలితాలని పొందగలుగుతారు.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం విజయాన్ని తప్పకుండా పొందగలుగుతారు. వార ప్రారంభంలో ప్రయాణాలున్న వారం మధ్యలో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు లాభిస్తాయి. వారాంతం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, సంతానపరమైన విషయాల్లో ప్రోత్సాహం, బంధుమిత్రుల యొక్క కలయిక కనబడుతోంది. వార ప్రారంభంలో కూడా వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే అష్టమ శని ప్రభావం వల్ల కాస్త స్వల్పమైన చికాకులున్నా కూడా మీరు బుధవారం నుండి కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. స్వరూపమైనటువంటి ప్రయత్నాలు ముందుకు పెడతాయి. భవిష్యత్తు దీర్ఘాచరణ అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎందు ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. గతంలో ఉన్నటువంటి ఆర్థిక చిక్కులు, ఆర్థిక సమస్యలు క్రమేపీ తొలగే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా చిన్న చిన్న సమస్యలు తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థికపరమైన ప్రోత్సాహం బుధవారం నుండి ఉంటుంది. విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు, అలాగే ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్య విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో అనుకూలత లభిస్తోంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే IT రంగం వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉంది. ఇంకా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగినటువంటి గృహోపకరణాలు, వస్త్ర, అపర ధాన్య వారికి బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైన లాభాలుంటాయి. వారాంతంలో ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ రాశివారు హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయించడం మంచిది. అదృష్ట సంఖ్యలు ఆరు, ఐదు. తెలుపు, ఎరుపు, లైట్ బ్లూ కలర్ని ధరిస్తే మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ప్రభుత్వపరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. నిరుద్యోగ సమస్యలు తగ్గుతాయి. నిరుద్యోగులు కూడా ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయం సాధించడానికి అవకాశాలు కనపడుతున్నాయి. తండ్రి సంబంధించినటువంటి విషయాలు, పిత్రార్జిత సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలత, కోర్టు వ్యవహారాల్లో అనుకూలత, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో మీకు రావాల్సినటువంటి అనుమతులు కానీ ఆర్థిక వ్యవహారాలు కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి వార ప్రారంభంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వారం మధ్యలో ప్రయాణాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వారాంతం చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాటులోని ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో చాలా అనుకూలత ఉన్నది. కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకి చక్కని ప్రోత్సాహం వారాంతంలో లభిస్తుంది.
నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయి. మరి రాజకీయ నాయకులకు కూడా వారి కార్యక్రమాలు ఈ వారం విజయవంతమవుతాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన విషయాల్లో ఆర్థిక సర్దుబాట్లు మాత్రం వారాంతంలోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు మరింత కృషి చేస్తే సత్ఫలితాలని పొందగలుగుతారు. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో వారు చేసేటువంటి వృత్తుల్లో వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మరి మహిళలు అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాల్లో మరింత శ్రద్ధ అవసరం అవుతుంది. సంతానపరమైన విషయాలు ఎందుకు కూడా మరింత శ్రద్ధ వహించాలి. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా వారాంతం ఎక్కువగా జరిగే మంచి జరిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వారికి బుధవారం నుండి అనుకూలమైన లాభాలు ఉన్నాయి. ఈ రాశి ఇంకా అనుకూలంగా ఉండడానికి దత్తాత్రేయ చరిత్ర చదవడం మంచిది. ప్రతిరోజు సాయిబాబా చరిత్ర కానీ దత్త చరిత్ర కానీ పారాయణ చేయడం ద్వారా, శివ దర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలని పొందగలుగుతారు. అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు. ఆకుపచ్చ, గోల్డ్ కలర్, ఎరుపు రంగుల్ని తరచు ధరించడం శ్రేష్టం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యమైన వ్యవహారాల్లో చక్కని ఫలితాలు పొందగలుగుతారు. అయితే వార ప్రారంభం ఎక్కువ ప్రోత్సాహకరంగా ఉన్నది. వారాంతం అనుకూలంగా ఉన్నది. వారం మధ్యలో కారణం లేకుండా పనులు ఆలస్యం అవడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. స్వల్పమైనటువంటి అజీర్ణ సంబంధమైన వ్యాధులు కానీ, మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన వ్యాధులు కానీ వారం మధ్యలో వచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత, కోర్టు వ్యవహారాల అనుకూలత, వివాహ, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అప్లికేషన్స్ పెట్టుకోవడం కానీ లేదా గతంలో ఉన్నటువంటి సమస్యలు కానీ తీరే అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థిక ప్రణాళికలు మీరు వేసుకున్నటువంటివి విజయవంతం అవుతాయి. భవిష్యత్తు కూడా చక్కగా ఉండడం ద్వారా అనుకున్నటువంటి పనులు వారాంతంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. అలాగే నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి వారి కార్యక్రమాల్లో చక్కగా పూర్తి చేయగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారు వృత్తిపరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక సర్దుబాట్లు అవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన అనుమతులు లభిస్తాయి. పాత బకాయిలు ఈ వారం బుధవారం నుండి వసూలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థుల విషయం వస్తే చక్కని అవకాశాలు వారు ప్రతిభను అనుసరించి లభిస్తాయి. ఉన్నత విద్యకి, విదేశీ యానానికి కూడా వారాంతం చాలా అనుకూలంగా ఉన్నది. మహిళలు కుటుంబ విషయాల్లోనూ, ఆర్థిక విషయాలు, సంతానపరమైన విషయాల్లో చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది.
పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. అయితే వారం మధ్యలో మాత్రం ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించడం చాలా అవసరం. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, అలాగే జనరల్ కిరాణా, మెడికల్, వాహన, అలాగే వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్ మొదలుగా కలిగిన వారికి వార ప్రారంభం నుండి కూడా క్రమేపీ అనుకూలమైన లాభాలు ఉన్నాయి. వారాంతం మాత్రం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య రెండు. తెలుపు, ఆకుపచ్చ, గోల్డ్ కలర్ని తరచు ధరించండి. అమ్మవారికి తెల్లని పుష్పాలతో పూజించండి. చక్కని ఫలితాలని పొందగలుగుతారు. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం చక్కని ప్రయోజనాలు ఉన్నాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు అనుకూలత, బంధుమిత్రుల యొక్క కలయిక, ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం జరుగుతాయి. మీరు చాలా కాలం నుండి నిరీక్షించిన ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు మానసికమైన ఆనందాన్ని కలగజేస్తుంది. కార్యజయాన్ని పొందగలుగుతారు. అది వివాహ విషయం అవ్వచ్చు, ఉద్యోగ వ్యాపారాలు అవ్వచ్చు, లేదా పూర్వకాలంలో మీకు చిన్న స్వల్పమైన సమస్యలుంటే సమస్యకు పరిష్కారం అవ్వచ్చు. ఏదైనా ఈ వారం చాలా చక్కని ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతోంది. మరి ఉద్యోగస్తులకు కూడా ఆర్థిక ప్రోత్సాహం, అలాగే ప్రశంసలు. రాజకీయ నాయకులకు కూడా వారి కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థికపరమైన సర్దుబాట్లు ఈ వారం చక్కగా జరుగుతాయి. గత నాలుగు వారాల కంటే ఈ వారం చక్కగా మంచి ఫలితాలని పొందగలుగుతారు. మరి విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలవని, ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో ముఖ్యుల్ని కలుసుకుని వారితో చర్చించేటువంటి అవకాశం ఈ వారం కనపడుతోంది. భవిష్యత్తు గురించి ప్రణాళికలను సిద్ధం చేసుకునే దిశగా విద్యార్థులు వారి యొక్క జీవనం ఈ వారం కొనసాగుతుంది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ వారం వార ప్రారంభం, వారం మధ్యలో కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంది. వారాంతం కూడా చాలా అనుకూలంగానే కనపడుతోంది. మానసిక ధైర్యంతో ముందుకు వెడతారు. అనుకున్నటువంటి తప్పకుండా సాధిస్తారు. అయితే ఆర్థిక ప్రణాళిక, ఆర్థిక అంటే ఈ వ్యయం ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో తగినటువంటి శ్రద్ధ అవసరమవుతుంది. మరి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే షేర్స్ వారికి, IT రంగము, రియల్ ఎస్టేటు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి కూడా, అలాగే లోహ, యంత్ర, వాహన వారికి కూడా మరి బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైన లాభాలు కనబడుతున్నాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి ఏడు. ఎరుపు రంగు, తెలుపు రంగు, లైట్ బ్లూ కలర్లు ధరించడం శ్రేష్టం. అయితే ఎక్కువగా వినాయకుడిని బాగా పూజించండి. వినాయకుడిని గరిగడ్డితో పూజించి బెల్లము నైవేద్యం పెట్టండి. అలాగే బుధవారం వీలైతే ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. మీరు అనుకున్నటువంటి తప్పకుండా సాధించగలుగుతారు. ఇంకా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు.
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ ఆర్థిక వ్యవహారాల్లోని ముఖ్యమైన వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. వార ప్రారంభంలో పనుల్లో కాస్త ఆలస్యమైనా వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభాలు, అలాగే వారాంతం కూడా ఆర్థిక సర్దుబాట్లు, ముఖ్యమైన వ్యవహారాల్లో మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అటువంటి విషయాలు కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు కూడా పని భారం ఎక్కువగా ఉంటుంది, అసంతృప్తి ఉంటుంది, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి గత నాలుగు వారాల కంటే ఈ వారం తప్పనిసరిగా ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, మీకు రావాల్సినటువంటి పాత బకాయిలు వసూలు అవుతాయి. వృత్తిలో కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. అన్ని విధాలా కూడా ఈ వారం కలిసి వచ్చే వారం. మరి విద్యార్థులు ప్రయత్నాలు గట్టిగా చేయవలసిన అవసరం అయితే ఉన్నది. విద్యార్థులు ఎక్కువగా వినాయకుడిని బాగా పూజించండి. గురుబలం శనిబలం చాలా తక్కువగా ఉండడం వలన అసంతృప్తి, చికాకు ఉంటుంది. అయినా కూడా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే సాధించే అవకాశాలు ఉన్నాయి. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగానే పాల్గొంటారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం మానసికమైన ధైర్యంతో ముందుకెడతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, medical, fancy, electrical, electronics, I T రంగం వారికి బుధవారం నుండి అనుకూలంగా ఉన్నది. షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించండి. సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయానికి వెళ్ళడం, పాలతో అభిషేకం చేయడం, అంగారక స్తోత్రం రోజు చదువుకోవడం మంచిది. అదృష్ట సంఖ్యలు మూడు, ఆరు. ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగుల్ని తరచు ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం నిదానంగా వ్యవహరిస్తే చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తాయి. అయితే వివాదాలకి దూరంగా ఉండండి. వారపు మధ్యలో పనుల్లో ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. వారాంతం మాత్రం చక్కని ప్రోత్సాహం, ఆనందం, కార్యజయం, బంధుమిత్రుల యొక్క కలయిక, మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా వారాంతం చక్కగా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో మాత్రం చాలా నిదానంగా ఉండడం మంచిది. ఉద్యోగస్తులు కూడా పక్కవారితోటి, సహచరులతోటి నిదానంగా వ్యవహరించాలి. ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు నిదానంగా వ్యవహరిస్తేనే మంచి ఫలితాలు ఉంటాయి. మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఆర్థిక సర్దుబాట్లు చక్కగా జరుగుతాయి. బుధవారం నుండి ఆర్థిక ప్రోత్సాహం ఉన్నది. విద్యార్థులు వారి వారి కార్యక్రమాల్ని ఎక్కువగా ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ఉన్నత విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మహిళలు కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక వ్యవహారాలు, సంతానపరమైన విషయాలు అన్నీ చక్కగా ఉంటాయి. వారు చేసేటువంటి వృత్తిలో కూడా బాగుంటాయి. కానీ చిన్న చిన్న స్వల్పమైన సమస్యలు వచ్చి అవి పెద్దగా చేసుకోవడం మంచిది కాదు. అది చాలా చిన్న విషయం, అనవసరమైనటువంటి తొందరపాటు వలన మాట పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంచేత వార ప్రారంభంలో తగినటువంటి శ్రద్ధ వహించడం మంచిది. అనవసరమైన వ్యవహారాలకి, హామీలకి, మధ్యవర్తిత్వానికి వార ప్రారంభం అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకి విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికలు, లోహ, యంత్ర, వాహన, అలాగే షేర్స్ వారికి, IT రంగం వారికి కూడా బుధవారం నుండి క్రమేపీ అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేట్ వారికి మాత్రం సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారికి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి ఒక పని వారాంతంలో మానసికమైన ఆనందాన్ని ఇస్తుంది. అంటే తప్పకుండా కార్యజయాన్ని పొందగలుగుతారు. మరి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు ఆరు. తెలుపు, ఎరుపు, గోల్డ్ కలర్లు ధరించడం మంచిది. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగనే చాలా కాలం నుండి నిలిచినటువంటి కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో, అది ప్రభుత్వపరమైన వ్యవహారాలు అవ్వచ్చు, అలాగే ప్రైవేటు సంబంధమైన వ్యవహారాలు అవ్వచ్చు, లేదా వివాహ, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అనుకోవచ్చు, ఏదైనా ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు ఈ వారం లాభించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ వ్యవహారం కూడా వార ప్రారంభంలో కానీ వారాంతంలో కానీ అనుకూలిస్తుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వారం మధ్యలో మాత్రం కాస్త పనులు ఆలస్యం అవుతాయి, చికాకుగా ఉంటుంది. అలాగనే దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ముఖ్యుల్ని ఈ వారం కలుసుకుంటారు. శుభరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాలు చేయాలనే ఆసక్తి మీకు పెరుగుతుంది. తద్వారా దానికి అనుగుణంగా దానికి సంబంధించినటువంటి మనుషులతో ఈ వారం ఎక్కువగా సంప్రదించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ఉద్యోగస్తులు చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు. నిరుద్యోగులకు కూడా అవకాశాలు వారాంతంలో చక్కగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి వారి కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారికి అయితే ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభం, వారాంతం ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు లాంటివి లభిస్తాయి.
కొన్ని విషయాలు మీరు ఈ వారం చక్కదిద్దుకోగలుగుతారు. అలాగే విద్యార్థులకు కూడా వారి యొక్క కృషి ఫలిస్తుంది. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో వార ప్రారంభంలోనూ వారాంతంలోనూ ఉత్సాహంగా పాల్గొంటారు. కార్యజయం, మానసికమైన ఆనందం లభిస్తుంది. వారం మధ్యలో మాత్రం మీకు చికాకు చికాకుగా ఉండేటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనబడుతున్నాయి. అందుకే అనవసరమైన వ్యవహారాలకి వారం మధ్యలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే IT రంగం వారికి, షేర్స్ వారికి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, వస్త్ర, అపర, ధాన్య, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వారికి కూడా ఈ వారం బుధవారం నుండి క్రమేపీ అనుకూలమైన లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వారికి, లోహ, యంత్ర, వాహన వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవండి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయండి. అదృష్ట సంఖ్య తొమ్మిది. అలాగనే ఇంకొక సంఖ్య ఏడు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్ని తరచు ధరించండి. చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ధనుర్రాశి వారు మరి ఈ రాశి వారు కాస్త నిదానంగా వ్యవహరించడం చాలా అవసరం. అనుకున్నటువంటి పనులు ముఖ్యంగా వారపు మధ్యలో జరగడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. వారపు మధ్యలో స్వరూపమైన పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యులను కలుసుకుంటారు. మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు ఆలస్యమవుతాయి. అలాగనే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు, కోర్టు వ్యవహారాలు ఆలస్యం అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అయితే స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం అనుకూలమైన మార్పులు ఉంటాయి. భూ సంబంధమైన, గృహ సంబంధమైన వ్యవహారాలు ఈ రాశి వారికి అనుకూలిస్తాయి. వార ప్రారంభంలో ఆర్థికంగా ఎక్కువ వ్యయం జరుగుతుంది. వారం మధ్యలో కార్యజయాన్ని పొందుతారు. వారాంతం హామీలకి మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండండి. చిన్న చిన్న వివాదాలు వచ్చినా అక్కడితో పరిష్కరించుకోండి. పెద్దవి మాత్రం వారాంతంలో చేసుకోవద్దు. ఉద్యోగస్తులు కూడా వ్రాత పనుల్లోనూ, రాజకీయ నాయకులు వారి విధి నిర్వహణలోనూ, అలాగే స్వతంత్ర వృత్తి వారు కూడా వారి విధి నిర్వహణలోనూ తగినటువంటి శ్రద్ధలు అవసరమవుతాయి. ఓర్పు అలాగే సహనం ఎక్కువగా ఉండాలి. తొందరపాటు చర్య అలాగే కోపము ఇటువంటివి తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది. నిదానంగా వ్యవహరిస్తే చక్కని ఫలితాన్ని పొందగలుగుతారు. ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు ఉండవు. ప్రయాణాదుల్లో కూడా తగిన శ్రద్ధ అవసరం అవుతుంది. మహిళలు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగానే పాల్గొంటారు.
కానీ మిమ్మల్ని వెనక్కి లాగేసేవారు ఉంటారు. డబ్బా ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే వాటిని వీటిని కూడా లెక్క చేయకుండా మీరు ముందుకు వెళ్ళవచ్చు. ధైర్యంగా తప్పకుండా విజయం పొందగలుగుతారు. కానీ కొంతకాలం నిరీక్షించవలసిన అవసరం అయితే ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే వ్యాపారస్తులకు కూడా మిశ్రమైనటువంటి లాభాలు కనబడుతున్నాయి ఈ వారం. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే తప్పనిసరిగా శనికి తైలాభిషేకాలు చేసి నువ్వులు, నల్ల తువాలు, స్టీల్ గ్లాసు లాంటివి దానం చేయండి. మీరు చక్కని ఫలితాలను పొందగలుగుతారు. అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ని తరచు ధరించండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం విజయవంతమైన వారం. ఆర్థిక వ్యవహారాల్లో అలాగే స్వరూపమైనటువంటి పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభం, వారాంతం కూడా చాలా చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. అయితే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం పనులు వాయిదా పడడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు పెద్దగా అనుకూలించవు. ప్రభుత్వపరమైన అనుమతులు కూడా లభించవు. మరి ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్లయితే కూడా తగినటువంటి శ్రద్ధ అవసరం అవుతుంది. రాజకీయ నాయకులు కూడా విధి నిర్వహణలో అవని, అలాగే స్వతంత్ర వృత్తి వారు కూడా వారి కార్యక్రమాల్లో అవని తగినటువంటి శ్రద్ధ ఈ వారం అవసరమవుతుంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది. మిగిలిన విషయాలు మాత్రం తగిన శ్రద్ధ అవసరం. అనవసరమైన వ్యవహారాలకు దూరంగా ఉండడం, ప్రతి పని కూడా శ్రమ, చికాకు కొన్ని సందర్భాల్లో వస్తుంది. వచ్చినా కూడా నిదానంగా వ్యవహరిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాలని పొందగలుగుతారు. విద్యార్థులకైతే చక్కగా అనుకూలంగానే ఉన్నది. మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఈ వారం ఉత్సాహంగా పాల్గొంటారు. ముఖ్యులను కలుసుకుంటారు. కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. మరి ఈ రాశి వారికి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, అలాగే జనరల్ కిరాణా, వస్త్ర, గృహోపకరణాలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ చిన్న చిన్న వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలంగా ఉన్నది. షేర్స్ వారికి కూడా పర్వాలేదు. రియల్ ఎస్టేట్ వారికి పెద్దగా అనుకూలంగా లేదు. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, శనీశ్వరుని బాగా పూజించడం మంచిది. అదృష్ట సంఖ్య ఎనిమిది. లైట్ బ్లూ, ఎరుపు, తెలుపు రంగుల్ని తరచు ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి ఈ వారం ఆత్మస్థైర్యం, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా వారం మధ్యలోనే ఎక్కువగా ప్రోత్సాహం కనబడుతోంది. బుధ, గురు, శుక్రవారాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. మానసికమైన ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. స్థిరాస్తి సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత.
ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో కూడా అనుకూలత లభిస్తుంది. బంధుమిత్రుల యొక్క కలయిక, అలాగనే కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో చక్కని నిర్ణయాలు తీసుకుంటారు, చక్కని ఫలితాలని పొందగలుగుతారు. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో అనుకూలత, వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి అంటే నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా ప్రశంసలను పొందుతారు. రాజకీయ నాయకులు వారి కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించగలుగుతారు. అలాగే స్వతంత్ర వృత్తి వారికి కూడా ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు వారం మధ్యలోనూ వారాంతంలోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి చక్కని అవకాశాలు ఉంటాయి. మహిళలు కూడా వారు ఎంతో ధైర్యంగా ముందుకు పెడతారు, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగనే నూతనమైనటువంటి భవిష్యత్తు కార్యాచరణ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. దానివల్ల ఎక్కువ తలకాయ పోటు ఎక్కువగా కూడా వస్తుంది. అంటే అంత ఎక్కువగా ఆలోచించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచించేటువంటి పరిస్థితులు మహిళలు అయితే కనబడుతోంది. అంతేత అటువంటి విషయాల్లో అనవసరంగా ఎక్కువ మనం దృష్టి పెట్టకుండా అది జరుగుతుందిలే తప్పనిసరిగా అనే భావంతో మనం ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు కూడా ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, జనరల్, వస్త్ర, అపర, ధాన్య, ఫైనాన్సు, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి కూడా బుధవారం నుండి క్రమేపీ లాభాలు బాగున్నాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు, అలాగనే ఎనిమిది అనుకూలంగా ఉంటాయి. గోల్డ్ కలర్, తేనె రంగు, ఎరుపు రంగుల్ని తరచు ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. మీనరాశి. ఈ మీనరాశి వారికి గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. స్థిరాస్తి సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత, ఆర్థిక సర్దుబాట్లు వారాంతంలో చక్కగా ఉంటాయి. రావాల్సినటువంటి పాత బకాయిలు వస్తాయి. శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. దైవ దర్శనాలని చేస్తారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. శుభవార్తలు ఈ వారం అందుతాయి. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు. వారం మధ్యలో కాస్త శ్రమ, చికాకు, పనుల్లో ఆలస్యం. వారాంతం మళ్ళా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు మాత్రం ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా వారి విధి నిర్వహణలో అనుకూలత, ఆర్థిక ప్రయోజనాలు. రాజకీయ నాయకులు కూడా కార్యక్రమాలను చక్కగా పూర్తి చేయగలుగుతారు. స్వతంత్ర వృత్తి వారు వృత్తుల్లో ఈ వారం చక్కని అనుకూలత లభిస్తుంది. గత నాలుగు వారాల కంటే ఈ వారం ఆర్థిక వ్యవహారాల్లో మీకు రావాల్సిన బకాయిలవని, ఆర్థిక సర్దుబాట్లవని ఈ వారం లభిస్తాయి. విద్యార్థులకు కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. మహిళలకి కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. అలాగే finance, real estate, shares, I T రంగం వారికి, అలాగే వస్త్ర గృహోపకరణాలు మిగిలినటువంటి రంగాల వారికి అందరికీ కూడా వార ప్రారంభం నుంచి క్రమేపీ వారాంతం ఆర్థిక సర్దుబాట్లు బాగుంటాయి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అదృష్ట సంఖ్య మూడు. అలాగనే మరి ఈ రాశి వారికి గోల్డ్ కలర్, లైట్ బ్లూ, తెలుపు రంగుల్ని ధరించండి. మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ చక్కగా పూజించండి. మరింత ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ టైప్ చేసి యూట్యూబ్లో చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారు, లైక్ చేశారు, వాళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఇంకా అనేక రకమైనటువంటి వీడియోస్ అన్ని పెట్టడం జరుగుతుంది. మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.